ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, మీకు అందరికీ మన ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క పరిశుద్ధ నామమును బట్టి దేవుని సంఘము నుండి మీకు వందనాలు తెలియపరుస్తున్నాను. ముందుగా చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రార్థన. మా పరిశుద్ధుడా, పరలోకమందున్న మా తండ్రి అయిన దేవుడా, నరులమైన మా క్రియలను నిదానించి చూచి, నరులమైన మా మాటలను నిదానించి ఆలకించి, మా క్రియలకు తగిన ప్రతిఫలము, మా మాటలకు తగిన ప్రతిఫలము నీవు ఇచ్చు దేవుడు అని మేము ఎరిగి ఉన్నాము తండ్రి. తండ్రి, మీరు ఆకాశమందు ఉండి తండ్రి, పరలోకమందు ఉండి తండ్రి, ఈ భూమిని ఆకాశాన్ని పంచభూతాలను సృష్టించి తండ్రి ఏలుచున్నావు తండ్రి. ఈ పంచభూతాలైనటువంటి వీటిని మీ స్వాధీనములో ఉంచుకొని ఉన్నారు తండ్రి. నీరు, గాలి, భూమి, అగ్ని, ఆకాశము తండ్రి, ఈ ఐదు పంచభూతాలను మీ చేతిలో ఉన్నాయి తండ్రి. ఈ పంచభూతాలు మీ మాట వినాలి తండ్రి. వీటిని సృష్టించిన కుమ్మరివి తండ్రి నీవు. కనుకనే తండ్రి, మీ యొక్క సంఘస్థులతో నేను మాట్లాడటానికి సిద్ధంగా ఉన్నాను తండ్రి. మీరే నాకు కావాల్సిన ఆత్మీయ ఆలోచనలను కలగజేయండి తండ్రి. క్రీస్తు శకం మొదటి శతాబ్దంలో మీ ప్రియ కుమారుడు మా ప్రభు అయిన యేసు క్రీస్తుకి పామరులైనటువంటి వారిని అపొస్తలులను ఇచ్చి ఉన్నారు తండ్రి. అదేవిధంగా చదువులేని నన్ను మీ యొక్క కుమారునికి సాక్షిగా ఈ యొక్క దినాల్లో వినియోగించుకుంటున్నారు తండ్రి. నా జీవితకాలం అంతయు మీ యొక్క పాదసేవ చేస్తూ, మీ యొక్క పాదసేవలో కాలం గడుపుతూ, నా మరణాంతం వరకు నేను నీ కుమారునికి సాక్షిగా ప్రతి జనుల ఎదుట ఒప్పుకునేదను తండ్రి ఆయన పేరును, నన్ను రక్షించిన నా దేవుడు అని. ఇదిగో తండ్రి, మీరు నాకు కావాల్సిన ఆత్మీయ ఆలోచనలు కలగజేయమని ఈ చిన్న ప్రార్థన మీ ప్రియ కుమారుడు నా ప్రభు అయిన యేసు క్రీస్తు యొక్క పరిశుద్ధ నామమును బట్టి ప్రార్థించి అడిగి వేడుకొనుచున్నాను తండ్రి, ఆమేన్. ప్రియమైనటువంటి దేవుని సంఘమా, ఈ యొక్క దినాన మనము ఉన్నటువంటి అంశము నేను ఎప్పుడూ చెప్పేదే, చాలా ఇంపార్టెంట్ అయినటువంటిది అని. ఎందుకంటే మన దేవుడు ఇంపార్టెంట్ దేవుడు. మన దేవుడు మనలను సృష్టించిన దేవుడు.
మన దేవుడిని మనము సృష్టించుకోలేదు. మన దేవుడు మనలను నేల మట్టి ద్వారా తన స్వరూపాన సృష్టించుకున్నటువంటి దేవుడు కనుక ఇంపార్టెంట్ అయిన దేవుడు అనమాట. అయితే ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, దేవుని సంగమా, మనము ఈరోజు ఉన్నటువంటి అంశము నేను ఎప్పుడు చెప్తూనే ఉండేది ఏమిటంటే, దేవుడు మానవుణ్ణి సృష్టించాలని పరలోకములో నిర్ణయించుకొని ఈ భూమిని, ఆకాశములో నీరుని, గాలిని, నిప్పుని సృష్టించిన దేవుడు, ఈ ఐదు పంచభూతాలను సృష్టించిన దేవుడు. ఈ ఐదు పంచభూతాలు మానవునికి అవసరమని.